డాక్టర్ రాధేయ సాహితీ ప్రపంచానికి పరిచయం అక్కర్లేని పేరు. కాలం ఆ కవిపై దుఃఖాన్ని గుమ్మరించింది. తీరని ఆ దుఃఖం రెండు స్మృతి గీతాలను ఆలపించింది. డాక్టర్ రాధేయ ఆత్మవేదన కవి. కొడుకు వియోగంలో విడువబడ్డ ఓ తండ్రి ఆత్మవేదన. ఇది మరో రుద్రగీతం. అజేయుడిలోని ఓ ఖండిక మీకోసం.
ఖండిక ఇరవై ఎనిమిది. నిశ్శబ్దంగా నేలరాలిన పువ్వుల పున్నమి నాటి చంద్రుడిలా మా ఇంట మెరిసి మాయమయ్యావు. బరువెక్కిన నీ శ్వాసను తనలో లీనం చేసుకుంది కాలం. నిన్ను మా నుంచి దూరం చేయడానికి నీ శ్వాస మీద నింద వేసి నిర్దయతో తన వెంట తీసుకుపోయింది. గూడు కట్టిన దుఃఖంలో గడ్డకట్టిన నా ధైర్యం ముందు నా హితులు, ప్రియ శిష్యులంతా నా చుట్టూ నిలబడి ఓదారుస్తూ లోలోకి ప్రవహిస్తున్నారు. కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా నువ్వే. నీ నవ్వే నన్ను పలకరిస్తోంది. నడిసంద్రంలో హఠాత్తుగా అలల కల్లోలం చెలరేగినట్లు, జలదిగ్బంధనంలో సుళ్ళు తిరిగినట్లు, పడవ తిరగబడి మా ప్రాణ దీపాలు రెపరెపలాడినట్లు రోజూ మాకు పీడకలలే. కాలమా, ఇదంతా మా ప్రారబ్ధ కర్మేనని మిన్నకుండలేము. మేము మనుషులమే, భావోద్వేగాలకు అతీతులం కాము. అలాగని నిన్ను నిందించలేం కదా.